ఏమంటున్నాడు? ఈరోజు మీరు గమనించండి, దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడబోతున్నాడు, నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ అంటుండే తెలుసా, నీవు నా కుమారుడవు. ఆమేన్. ఏమంటున్నాడు? నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఈ ఇన్ని రోజులు నీవు గర్భములో దాచబడినవేమో. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రపంచము చూడలేక, నీ ఆశీర్వాదము చూడలేక, నీ దీవెన చూడలేక అలాగే నీ కుటుంబంలో సాగుతున్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, ఆయనలో ఆయనలో ఈరోజు నిన్ను కనబోతున్నాడు అంతే. ఆమేన్. ఆయనలో నిన్ను కని ఉన్నాడు. కంటే ఏడుంటారండి? కనక ముందు ఏడుంటారు? కనక ముందు ఏడుంటారు? చెప్పాలి మగపిల్లలు. కనక ముందు ఎక్కడ ఉంటారు? గర్భంలో ఉంటారు. కన్నాక ఎక్కడ ఉంటారు? బయట ఉంటారు. ఆమేన్. భూమి మీద ఉంటారు, బయట ఉంటారు. పట్టు వస్త్రాల పైన ఉండొచ్చు, బంగారు ఊయల లేకపోయినా కర్రల ఊయల మీద ఉండొచ్చు. కానీ ఈరోజు నీ ఆశీర్వాదాన్ని, గర్భంలో దాచి ఉంచిన ఆశీర్వాదాన్ని దేవుడు ఈరోజు బట్టబయలు చేయబోతున్నాడు నీకోసం. దాచి ఉంచ ఆ గర్భంలో దాచి ఉంచిన ఆశీర్వాదమును ఈరోజు నీకోసం ఆయన కనబోతున్నాడు అంతే. నీ కుటుంబము కోసము కనబోతున్నాడు. కన్నాక తల్లి ఏం చేస్తుంది? కన్నాక తల్లి ఏం చేస్తుంది? ఒళ్ళు చేతిలో పట్టుకొని మురిసిపోతూ ముద్దు పెట్టుకుంటుంది. ఆమేన్. మురిసిపోతూ దేవుడు ఈరోజు నీకించే ఆశీర్వాదమును మురిసిపోతూ ముద్దు పెట్టుకొనబోతున్నావు ఈరోజు. ఆమేన్. నీ ఆశీర్వాదం నీ చేతులు పట్టుకొని నీ ఇంటికి బయలుదేరబోతున్నావు. దేవుడు నిన్ను ఆశీర్వదించే ఆశీర్వాదమును, దీవెనమును, విడుదలను, స్వస్థతను నీ పట్టుకొని నీ ఇంటికి బయలుదేరబోతున్నావు. ఎందుకు? దేవుని వాక్యము నమ్మదగినది. ఆమేన్. ఆకాశము గతించవచ్చు, భూమి గతించవచ్చు, కానీ ఆయన మాట ఎన్నడూ గతించదు. ఒకవేళ దేవుని వాక్యము, దేవుని మాటను తక్కువ చేసి నమ్మలేమనుకో, నీలో లోపము తప్ప ఆయన లోపం కాదు. ఆయనలో కాదు లోపం. ఆయన మాట ఆకాశము కంటే ఎత్తినది, సముద్రం కంటే లోతైనది. ఆయన ప్రేమ అంతే. ఆమేన్. ఆకాశము కంటే ఎత్తైంది, సముద్రం కంటే లోతైనది ఆయన ప్రేమ. అందుకే నీవు ఎంతటి పాపివైనా, ఎంతటి నికృష్టుడవైనా, నికృష్టురాలువైనా, బలహీనుడవైనా, బలహీనురాలువైనా, అన్యాయస్తుడవైనా, అన్యాయస్తురాలువైనా, స్టిల్ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడంతే. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఇదిగో యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు. ఏమంటున్నాడు? నీవు నా కుమారుడవు. చెప్పాలి, చెప్పండి, నీవు నా కుమారుడు అని చెప్పండి. నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను నేను నిన్ను కని ఉన్నాను. ఆమేన్. దైవజనమా, నీ కుటుంబ పరిస్థితులు, నీ వేదన, నీ బాధ ఇంకా ఆ గర్భంలోనే మసులాడుతున్నాయేమో. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న ఆశీర్వాదం దేవుడు బయటికి తీయబోతున్నాడంతే. దాగి ఉన్న ధననిధులను బయటికి తీయబోతున్నాడంతే యేసునామములో. దేవుడు నీకు విడుదల ఈరోజు ఆ బయటికి తీయబోతున్నాడంతే యేసునామములో. సమాధానం బయటికి తీయబోతున్నాడు యేసునామములో. నువ్వెంత ప్రవచనాత్మకంగా ఈ మాటలు తీసుకుంటావో అంత కార్యాలు నీ కుటుంబంలో నువ్వు చూడబోతున్నావు. ఎంత నూతనమైన ఆత్మ చేత, నూతన బలము చేత ఆత్మ సన్నిధి పొందుకొని ఈ మాటలు రిసీవ్ చేసుకుంటావో, నమ్ముతావో, నిత్యముగా ఆయన మహిమను నువ్వు చూడబోతున్నావు ఈరోజు. అందుకే ఇక్కడ అంటాడు ఎనిమిదవ వచనంలో, నన్ను మైక్ అమ్మ నిన్ను మైక్ ఇచ్చాను, మైక్లు ఎందుకున్నాయి? అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను ఆ భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఏమంటున్నాడు? చాలు ఇక్కడ ఏమంటున్నాడు? ఏమంటున్నామ్మా? నన్ను అడగంటున్నా. మరి మీరేం చేస్తున్నారు? మీరేం అడుగుతున్నారు? ఏమన్నాడు అక్కడ? వినండి, నేను నా మాట కాదు, వాక్యం ఏమంటుంది? నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా. ఏమంటున్నాడు? జనములను నీకు స్వాస్థ్యముగా. అమ్మ ఇక్కడ నన్ను అడుగుము. ఎవరిని అడగాలంట? ఎవరిని ఎవరిని అడగాలంట? ఎవరిని అడగాలంట? కొంచెం గట్టి చెప్పండి. దేవుణ్ణి అడుగుదనంట జనులను నీకంట స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తున్నట్ట.
భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను.
హల్లెలూయా. అంటే అర్థమేం తెలుసా? నిన్ను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు అంతే. నీ భూమి అంతము వరకు వెళ్ళే వరకు, భూమి అంతమును ముట్టెంత ఆశీర్వాదం నీకు నేను ఇస్తా అంటున్నాడు. కానీ మనమేమో దేవుణ్ణి అడగలేకపోతున్నాము, ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాము. అడగమంటున్నాడు దేవుడు, అడగమంటున్నాడు యేసయ్య.
అడగమంటున్న అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడికి అంట, అడుగు ప్రతి వాడికి ధారాళముగా ఇస్తాడంట. ఆమేన్. అదే మాట కిందికి వస్తే ఏమంట తెలుసా? ఏమంట తెలుసా? మొదటిగా నా నీతిని నా రాజ్యమును వెతకండి, సమస్తమును సమకూర్చబడతాయి. మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, సమస్తము సమకూర్చబడతాయి. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకకుండా నువ్వు దేన్ని వెతికినా నీ వెనుక రాదు. దేని వెనుక పరిగెత్తినా అది పారిపోతుంది. దేని వెనుక నీవు ఉరికినా అది నీకు దొరకదు. నువ్వు దేని వెనుక ఉరకాలంటే ఆయన రాజ్యమును ఆయన నీతి వెనుక నీవు ఉరికితే, పరిగెత్తితే ఆశీర్వాదము, ఐశ్వర్యము, భూదిగంతములో స్వాస్థ్యమును, సొత్తు నీ వెనుక పరిగెత్తుకుంటూ వస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పు. స్వాస్థ్యమును సొత్తును నీ వెనుక పరిగెత్తుకుంటూ వస్తుంది. నువ్వు ఎవరి వెనుక పరిగెత్తాలంటే ఆయన నీతి, ఆయన రాజ్యము కోసం పరిగెత్తాల. ఆయన రాజ్యము, ఆయన నీతిని వెతికినప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కార్యము జరుగుతుంది. దైవజనమ, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నీవు దేవునిని పక్కన పెట్టి, దేవుని సన్నిధిని పక్కన పెట్టి, ఆయన నీతి ఆయన రాజ్య తపనలు లేకుండా, ఆయన నీతిని తలంపులు లేకుండా, ఆయన నీతిని జీవితంలో లేకుండా, ఆయన యొక్క గుణ గుణగణాలు నీలో లేకుండా, ఆయన రాజ్యం కోసం తపన మనసు నీకు లేకుండా నువ్వెంత వెతికినా ఎంత ప్రయాసపడినా వ్యర్థమైపోతుంది. అందుకే వాక్యం అంటుంది, ప్రభునందు ప్రయాసపడమంటుంది. ఏమంటుంది? ప్రభునందు ప్రయాసపడుడి, మీ ఫలము అధికమగును. ఆమేన్. వ్యర్థము కాదంట. ప్రయ ప్రభునందు ప్రయాసపడుతున్నప్పుడు మీ ప్రయాసము వ్యర్థము కాదు. ప్రభువు లేకుండా ప్రయాసపడుతున్న జాగ్రత్త. ఈరోజు ఎవరితోనో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుని పక్కన పెట్టి నువ్వు పరిగెత్తున్నావంట. దేవుని పక్కన పెట్టి నీ ఆలోచనతో తలంపుతో నువ్వు ఇది చేస్తా అది చేస్తా అని చాలా ఎత్తుకు పై ఎత్తేసుకుంటున్నావంట. జాగ్రత్తగా, కిందికి పడుతున్నావు, కిందికి పడబోతున్నావు.
మోకాళ్ళు చిక్కగొట్టుకుంటున్నావు. ఈరోజే దేవుడు మాట్లాడుతుండగా, తండ్రి నీవు లేకుండా పరిగెత్తున్న నన్ను క్షమించని ఆయన రెక్కల కిందకి నువ్వు వచ్చేసి అప్పుడు పరిగెత్తు, నువ్వు గమ్యం చేరబోతున్నావు. నీ పరుగు తుదముట్టించబోతున్నాడు ఆయన. నువ్వు గమ్యము చేరి పరుగు తుదముట్టించి, ఇదిగో గురి యొద్దకు నేను పరిగెత్తుతున్నానని గర్వంగా చెప్పి ముందుకు సాగబో. అప్పుడు దేవుడు ఐశ్వర్యమును, అంతస్తును, స్వాస్థ్యమును, సొత్తును నీకు ఇయ్యబోతున్నాడంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమందికి అర్థమవుతుంది? నేను అంటున్నాను, అర్థం కాలేదనుకో ఏడ అర్థం కాదు ఇక. ఆమేన్. దేవుడు నీ పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడంటే, ఎంత ఆశ ఆలోచన కలిగి ఉన్నాడంటే, స్వాస్థ్యమును సొత్తును నీకు ఏడంతట ఇచ్చటంత. ఎంత తెలుసా? స్వాస్థ్యమును సొత్తును నీకు ఇచ్చే అంతగా ప్రణాళిక కలిగి ఉన్నాడంటే. నీవేమో దేవుని ప్రణాళికను పక్కన పెడుతున్నావు, నీ ప్రణాళికలు ఎత్తుకు పై ఎత్తు ఎత్తుకు పై ఎత్తు వేసుకొని పోతున్నావు. ఎత్తి ఎత్తుకు పై ఎత్తు వేసినప్పుడల్లా కుప్పకూలిపోతున్నావు. ఎత్తుకు పై ఎత్తు వేసినప్పుడల్లా అణిచివేయబడబోతున్నావు. ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నావు, చెదిరిపోతున్నది, ఫలితం లేకపోతుంది, ఫలం లేకపోతుంది, ఆదరణ లేకపోతుంది, నెమ్మది లేకపోతుంది, ఓదార్పు లేకపోతుంది, ఆశీర్వాదం లేకపోతుంది. నీ కుటుంబంలో ఆశ్చర్యకార్యాలు చూడలేకపోతున్నావు. ఎందుకు తెలుసా? ఆయన పక్కన పెట్టావు కాబట్టి, ఆయన నీతిని పక్కన పెట్టావు కాబట్టి, ఆయన రాజ్యాన్ని పక్కన పెట్టావు కాబట్టి, ఆయన యొక్క మనసును పక్కన పెట్టావు, నీ పట్ల కలిగిన ప్రణాళికను, ఉద్దేశాన్ని పక్కన పెట్టావు. అందుకంటే ఇదిగో నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను. గుర్తు చేస్తూ ఉన్నాడు. మీ అమ్మ కాదు కన్నది, మీ అమ్మ తొమ్మిది నెలలు మోసింది, లోకానుసారంగా మోసింది, కన్నది. కానీ తల్లి గర్భంలో వేసింది ఆయన. తల్లి గర్భంలో పిండముగా రూపించింది ఆయన. నిన్ను పిండముగా ఏర్పాటు చేసింది ఆయన. నువ్వేమో ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశము, ఆయన తలంపులన్నీ పక్కన పెడుతున్నావు, పరిగెత్తున్నావు, పరిగెత్తున్నావు, డబ్బల రాళ్ళు వేసుకొని పరిగెత్తున్నావు, డబ్బల రాళ్ళు వేసుకొని పరిగెత్తున్నావు. ఆ డబ్బనేమో సౌండ్ వస్తుంది, చూస్తేనేమో ఎంటీ ఉంది, చూస్తేనేమో రాళ్ళు ఉన్నాయి. ఏయ్ ఏయ్ హల్లెలూయా. ఎందుకో పరిశుద్ధాత్మ, అసలు నా టాపిక్ ఇది కాదు, నా టాపిక్ ఇది కాదు, వాక్యం నాది ఇది కాదు. ఇప్పుడు వాక్యంలోకి వెళ్తున్నా నేను. నా నేను దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత ఇది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి కోసమో ఎందుకో మాట్లాడుతున్నాడు ఈ మాటలు. అది గ్రహి విని గ్రహించుకుంటే ఈరోజు ఖచ్చితంగా దేవుని సన్నిధి నీతో వస్తుంది. ఈరోజు దేవుని సన్నిధి నీతో ఖచ్చితంగా వస్తుంది. అందుకే దైవజనమా, దేవుని మాటలు చాలా జాగ్రత్తగా గ్రహించండి. దేవుని మాటలు చాలా జాగ్రత్తగా వినండి. కళ్ళు మూసుకుందాం, ఒక మాట చేతులు పైకెద్దాం. ప్రభువానికి స్తోత్రం అని చెప్పండి. ఒకవేళ నేను అట్లాంటి సందర్భాలు, అట్లాంటి క్రియలు, అట్లాంటి ఆలోచన నాకుంటే క్షమించు ప్రభా అని ప్రార్థన చేసుకోండి. ఒక్క సెకండ్, రెండు సెకండ్లు ప్రార్థన చేసుకోండి. ఏసయ్యా, నువ్వు లేకుండా పరిగెత్తున్నానేమో, నీతి రాజ్యాన్ని పక్కన పెట్టి పరిగెత్తున్నాను, అందుకే నేను ఓడిపోతున్నానయ్యా. పదే పదే ఓడిపోతున్నా, పదే పదే కూలిపోతున్నా, పదే పదే నష్టానికి గురి అవుతున్నా, నన్ను క్షమించు ప్రభా అని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు వెళ్దాం వాక్యంలోకి. యోహాను.